Hi guys, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech A P G videos. ఈరోజు టాపిక్ వచ్చేసి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకు శుభవార్త. పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో పొందబోతున్నారు. అది మహిళలకు రాబోయే ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను తెలిపింది. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేయనున్నారు. దీనిలో భాగంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ ఖాతాలో పదిహేను వందల చొప్పున, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మహిళల యొక్క ఖాతాలో జమ చేయనున్నారు. మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను అమలు చేయిస్తామని ప్రకటించిన టీడీపీ ప్రభుత్వం మహిళలకు ఎక్కువగా ఆకర్షితులు అయినటువంటి పథకం ఏదైనా ఉంది అంటే అది ఈ పథకం అనే చెప్పాలి. ఇంట్లోకి కావాల్సినటువంటి పప్పు, నూనె, కూరగాయలు వంటివి వస్తాయని ఆడవారు భావిస్తారు. అయితే సంక్షేమ పథకాలపైనే కాకుండా ఏపీ అభివృద్ధిపైన కూడా దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు. వైసీపీ యొక్క ఓటమికి గల కారణం కూడా ఈ పథకం వల్లే అని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే అభివృద్ధి వదిలేసి సంక్షేమమే తమ అజెండాగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకు వెళ్లడంతో ఏపీ ప్రజలు దానిని స్వీకరించలేదని, అందుకే ఈ ఫలితాలు ఇలా వచ్చాయనేసి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. కొత్త రాష్ట్రం ఉమ్మడి ఏపీ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత పదేళ్లు పూర్తయినా కూడా ఇంతవరకు రాజధానిపై ఎలాంటి క్లారిటీ లేదు. ఈసారైనా దానిని పూర్తి చేస్తారనే నమ్మకంతో ఏపీ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో చంద్రబాబు నాయుడు కీలకం కావడంతో ఈసారి రాష్ట్ర సమస్యలు మొత్తం తీరే అవకాశాలున్నాయని ఏపీ ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది. సో టీడీపీ ప్రభుత్వం రాష్ట్ర రాజధానిపై అలాగే వారు ఏర్పాటు చేసినటువంటి పథకాలను ఏ విధంగా అమలు చేస్తుందో వేచి చూద్దాం. Okay friends, thanks for watching friends. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.